Welcome to Telangana Muchatlu news. Saketh కాలనీలో చారిత్రాత్మక న్యాయం తీర్పు వెలువడింది. సాకేత్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధించిన కీలక కేసులో కోర్టు స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుషాయిగూడలోని Principal District and Sessions Judge cum Family Court S R W A కార్యదర్శిగా సురేష్ చంద్ర నటరాజన్ పదవిని పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర సొసైటీస్ రిజిస్ట్రేషన్ చట్టం రెండు వేల ఒకటి ప్రకారం నమోదైన సంఘం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ అనంతరం ఈ తీర్పు వెలువడింది. అయితే పిటిషన్లో కోరిన మిగతా ప్రార్థనలను కోర్టు తిరస్కరించింది. ఈ తీర్పుతో సాకేత్ కాలనీలో న్యాయపరమైన స్పష్టత ఏర్పడిందని, సంఘ కార్యకలాపాలకు ఇది కీలక మైలురాయిగా మారిందని స్థానికులు పేర్కొంటున్నారు.
వాణ్ణి మాకు కొన్ని విభేదాలు అని చెప్పేసి కొన్ని ఏర్పడ్డాయి. ఆ విభేదాలు ఏర్పడి అది కోర్టు వరకు పోవడం జరిగింది. కోర్టుకు పోయిన ఫస్ట్ కేస్ ఎస్ఓపి ఫోర్, దాంట్లో I A six zero nine and ఇది అఫిడవిట్ ఫైల్ చేసింది ఎస్ఆర్డబ్ల్యూఏ వాళ్ళు. దానికి ఒక చారిత్రాత్మక తీర్పు అనేది అది ఇవ్వడం జరిగింది. P D J court Kushaiguda and Malkajgiri, Medchal Malkajgiri courts. ఆ ఆర్డర్ తీసుకొని ఇవాళ మేము ఆఫీస్కి రావడం జరిగింది. ఆర్డర్ ఇవ్వడానికి ముందు ఎందుకు అనంటే ఇంకొక ఐదారు కేసులు ఈ కాలనీ అండ్ మాకు సంబంధించి అవన్నీ నడుస్తున్నాయి కాబట్టి దాంట్లో ఒక క్రిమినల్ కేసు కూడా వీళ్ళు మా మీద బుక్ చేయడం జరిగింది. అది కాకూడదు అని చెప్పేసి మేము ఎస్హెచ్ఓ గారిని కలవడము, మళ్ళీ తర్వాత వాళ్ళ అడ్వైస్ ప్రకారంగా మేము దాన్ని ఎండార్స్ తీసుకొని మళ్ళీ ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్కి రావడం జరిగింది. ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్లో మేము మా అడ్వకేట్ గారు కూడా మాతో వచ్చారు, మా కమిటీ మెంబర్ కూడా ఉన్నారు. మేము అది ఇచ్చి ఎండార్స్మెంట్ తీసుకున్నాము. దాని తర్వాత నేను సెక్రటరీ హోదాలో నేను ఛార్జ్ తీసుకుంటాను అంటే వాళ్ళ వర్షన్ అది వేరేది ఉండింది. అయినా కానీ ఇది కోర్టు ఆర్డర్ కాబట్టి ఐఏ సిక్స్ జీరో నైన్లో అది కూడా స్పెసిఫిక్గా ఏదైతే పదిహేడు పాయింట్లు వాళ్ళు అఫిడవిట్లో మెన్షన్ చేశారో ఆ ఐదు పాయింట్లు ఇంట్రడక్షన్ అండ్ ఇన్సిడెన్సెస్ ఉంటాయి. అండ్ ఆరు నుంచి పదిహేడు దాంట్లో క్లియర్ కట్ జడ్జ్మెంట్ అనేది సెక్రటరీ అండ్ ట్రెజరర్ మాత్రమే ఎస్బీఐ అకౌంట్ ఏదైతే ఉందో దానికి సైన్ చేయడానికి అర్హులు అన్నట్టుగాని చెప్పడం జరిగింది. అది కాకుండా మిగతా ఏదైతే అఫిడవిట్ వాళ్ళు ఫైల్ చేశారో వేరే వేరే అలిగేషన్స్ ప్రకారంగా, ప్రేయర్స్ ప్రకారంగా, దాంట్లో ఒకటి మెయిన్ నన్ను ఎస్ఆర్డబ్ల్యూఏ ఆఫీస్ ప్రెమిసెస్లో రాకూడదని, మళ్ళీ తర్వాత ఆ అఫేర్స్లో ఇంటర్ఫియర్ కాకూడదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ పది దాదాపు అలిగేషన్స్ అండ్ ప్రేయర్స్ వాళ్ళది ఏమైతే ఉండిందో అవన్నీ రెఫ్యూజ్ చేస్తూ ఒకటే ఒక పాయింట్ ఏంటి అని అంటే, ఎస్బీఐ అకౌంట్ ఆపరేట్ చేయడానికి మేము ఏదైతే రెజల్యూషన్ పాస్ చేశామో twenty eighth May two thousand twenty three ఆ జనరల్ బాడీ మీటింగ్లో అది కూడా నోటిఫై చేసి, మళ్ళీ తర్వాత రెజల్యూషన్ పాస్ చేసి, మినిట్స్ పాస్ చేసి, దాని తర్వాత కవరింగ్ లెటర్ మేము ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్కి ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఆధారంగా ఒక లెటర్ మేము జిఎస్ రావు గారు ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నారో, he holds no office of the president అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడము. రెండో letter, he is being one of the three signatories that he should be removed as the signatory అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఆ డిస్ప్యూట్ను బేస్ చేస్తూ వీళ్ళు ఫర్దర్ షో పుటప్ చేయడము ఎస్బీఐ బ్రాంచ్లో, అండ్ అది ఫర్దర్ ఎస్కలేట్ అయ్యి అండ్ వాళ్ళు అకౌంట్ ఫ్రీజ్ చేయడం జరిగింది. అండ్ దానికి కూడా వీళ్ళు నాలుకకు నరం లేకుండా అది సెక్రటరీ చేయబట్టి ఇది జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. ఇదే చాటింపు కూడా చేయడం జరిగింది వీళ్ళు. అండ్ అది కాదు అని వీళ్ళు మళ్ళీ కోర్టుకు పోవడము, ఆ కోర్టులో కూడా అన్ని ఆధారాలతో హానరబుల్ జడ్జ్ విన్న తర్వాత ఇచ్చిన ఈ చారిత్రాత్మక ఒక జడ్జిమెంట్ ఇది అనూహ్యమైన పరిస్థితి, ఇది రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్లో క్రియేట్ అవుతుంది అని చెప్పడానికి నేను వెనకాడను. అటువంటి సందర్భంలో ఇంకా వీళ్లకు సెక్రటరీకి చేతిలో పవర్ ఇవ్వకూడదు అని చెప్పేసి వెనుక ఉండి నడిపే కొంతమంది ఈ పని చేయడం జరుగుతుంది. అండ్ సాకేత్ కాలనీలో లాస్ట్ ఇరవై ఐదేళ్లుగా Saket resident association one double zero three two two thousand ఇయర్లో హైదరాబాద్ సిటీలో రిజిస్టర్ అయిన తర్వాత టూ థౌజండ్ టెన్ లెవెన్లో జరిగిన కొన్ని అనుమానాస్పద అకౌంట్స్లో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి one of two thousand eleven అని చెప్పేసి రంగారెడ్డి ఈస్ట్లో అదే పేరు మీద సాకేత్ రెసిడెంట్ అసోసియేషన్ అని రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ ఒకే పేరు మీద ఒకే అడ్రస్కు ఒకే అసోసియేషన్కు రెండు రిజిస్ట్రేషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పి వీళ్ళని ప్రశ్నించిన సందర్భంలో తొమ్మిది నెలలు వీళ్ళు కష్టపడి ఎన్నో ప్రయత్నాలు చేసి సురేష్ చంద్ర.